ఎఫెసీ 2:1 కూడా ఒకసారి మనము ధ్యానం చేసుకున్నట్టయితే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. అంటే క్రీస్తు పరిశుద్ధుడిగా వచ్చి ఏ రకంగా అయితే ఆయన మరణించి తిరిగి లేచాడో, ఇప్పుడు మరణించినటువంటి ప్రతి మనుషులు, పాపము కలిగిన ప్రతి మనుషులు, దోషము కలిగిన ప్రతి మనుషులు, మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిపోయేవారు ఉన్న ఏ రకంగా అయితే ఉన్నారో, ఆయనను మిమ్మల్ని యేసుతో కూడా ఇప్పుడు మిమ్మల్ని బ్రతికించేవాడిగా ఉన్నాడు. క్రీస్తు వచ్చింది దానికోసమే. ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటంటే, ఆయన కాన్సెప్ట్ ఏంటంటే, పాపములో ఉన్నటువంటి వ్యక్తులకు రక్షణ ఇచ్చి, రక్షణ పొందిన వ్యక్తులకు బాప్తీసము ఏర్పాటు చేసి, బాప్తీసం ద్వారా ఈ లోకములో గడిపినటువంటి వ్యక్తులు తమ కాలాన్ని చెల్లింపజేసుకున్న తర్వాత, మరణించిన తర్వాత మరణము నుండి తిరిగి లేచి ఆయన అహరోనుడిగా ఆయన ఏ రకంగా అయితే వెళ్ళాడో ఆ రకంగా మధ్యాకాశమునకు వచ్చినప్పుడు మనం కూడా లేపబడిన తర్వాత సమాధుల నుండి ఇగో మరణ పునరుద్ధానమును పరిచయం చేసి ఆయన నిత్య జీవము ఆయన దేశమునకు ఆయన లోకమునకు మనం తీసుకుపోయే విధానమే ఆయన వచ్చిన ఉద్దేశము. ఆయన దేనికి వచ్చాడు ఇక్కడ? మీ అపరాధముల చేత పాపముల చేత మీరు ఎప్పుడైతే చచ్చిపోయి ఉన్నారో ఆదాము దగ్గర నుండి, అయితే ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించడానికి. పాపమును ఎవరైతే వదిలేస్తారో వాళ్ళు బ్రతికింపబడిన వారు దేవునిలో. కాబట్టి రోమా 6:23 కూడా ఒకసారి మనం ధ్యానం చేసుకున్నట్లయితే, ఎలయనగా పాపము వల్ల వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. కాబట్టి ఎలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము. పాపము ఏ మనిషి కలిగి ఉంటున్నాడు, ఏ బాలుడు కలిగి ఉంటున్నాడు, ఏ యవనస్తుడు కలిగి ఉంటున్నాడు, ఏ యొక్క స్త్రీలు కలిగి ఉంటున్నారు, ఏ పురుషుడు కలిగి ఉంటున్నారు, ఆ పాపములో ఉండే వచ్చేటువంటి జీతము మరణంగా ఉంటే ఆ మరణమును కొట్టివేయడానికి, ఆ మరణము పునరుద్ధానము కలిగి ఉండడానికి ఆయన ఈ లోకమునికి వచ్చి ఉన్నాడు. ఆయన వచ్చిన ఉద్దేశం అదే. అయితే ఎలా అనగా పాపం వల్ల వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. లోక రక్షకుడు ద్వారా నిత్య జీవము దొరుకుతుంది. లోక రక్షకుడు ద్వారా పాపక్షమాపణ దొరుకుతుంది. లోక రక్షకుడు ద్వారా మనకు బాప్తిసం దొరుకుతుంది. లోక రక్షకుడు ద్వారా మనము లోకమునకు వేరుగా జీవించే అవకాశాలు దొరుకుతున్నాయి. లోక రక్షకుడు ద్వారా నీతిమంతులుగా రక్తములో కడగబడిన వారముగా ఉంటాం. ఆ లోక రక్షకుడు ద్వారా ఆ యొక్క పునరుద్ధానములో పాలుపంచుకునే వారముగా ఉంటాం. ఆ లోక రక్షకుడు ద్వారా నిత్య జీవంలో మనము జీవించే వారముగా ఉంటాం.